పంచాంగ గణితంలో తేడాలు అలాగే ఉంటాయా? అలాగే ఉంటాయి, ఇంకా పోవు, ఈ జన్మకు పోవు. సరే, ఇది రెండో ఎపిసోడ్లోకి వచ్చాం మనం ఇప్పుడు. ఈ రెండో ఎపిసోడ్ మనం మాట్లాడుకునే దాంట్లో పాశ్చాత్య విధానం దగ్గరికి వచ్చాం. పాశ్చాత్య విధానం ప్రకారం కూడా మనకి దాన్ని గౌరవించాలి, ఎందుకంటే మనకి కావాల్సిన నక్షత్రాలు అక్కడ కూడా వస్తున్నాయి, కరెక్టే. కానీ నీ వైద్యం ఇప్పుడు వైద్యశాస్త్రం ఉందండి, జో ఆయుర్వేదం. ఆయుర్వేదంలో మన వాళ్ళు ఇన్నాళ్ళు పరంపరగా వస్తూ తరతరాలుగా మనం ఇక్కడ ఆంధ్రదేశంలో భారతదేశంలో వైద్యం చేసుకుంటూ అందరికీ కూడా చక్కటి ఆరోగ్యాన్ని అందిస్తూ ముందుకు బతికాం. ఇప్పుడు ఇంగ్లీష్ వైద్యం తేలిగ్గా ఉంది, ఒక గుళిక నోట్లో వేసుకుంటే అయిపోతుంది అని చెప్పి మొదలెట్టాక మన ఆయుర్వేదం వెనక్కి వెళ్ళిపోయిందా లేదా? అలాగే పాశ్చాత్య విధానం బాగుందని చెప్పేసి ఆ గ్రంథాలతో తేలిగ్గా అయిపోతుందని చెప్పేసి కీర్తి ప్రతిష్టలకి చప్పట్లు కొట్టించుకోవడానికి నీ వ్యక్తి వ్యక్తిగా నీ గౌరవ మర్యాదలను పాటించుకుంటూ వెళ్ళిపోతే ఆ పాశ్చాత్య విధానం ప్రకారంగా పంచాంగాలు యాక్చువల్లీ మరి నాసా మా పంచాంగాలు నాసాతో నాసా గణితంతో సరిపోతున్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. బాగా వినండి, ఇక్కడ నీ పంచాంగం నాసా గణితం సరిపోవడం ఏంటి? నాసా వాడు ఇచ్చేది సాయన గ్రహాలు, నాసా వాడు ఇచ్చేది సాయన గ్రహాలు, నీకు వేసే పంచాంగం నిరయనం. సాయనానికి నిరయనానికి మధ్యలో అయనాంశ భేదం. ఈ అయనాంశాల దగ్గర తేడా వచ్చే పంచాంగాల్లో తేడా వచ్చి కొట్టుకుంటున్నారు. అసలు దాని గురించి నువ్వు చర్చ చేసుకోకుండా సాయనం నాసావాడు సరిపోయింది నాకు అంటే నాసా నాసావాడు ఏమిటి, ఇంకా రోదసీలోకి అంతరిక్షంలోకి రాకెట్లు తర్వాత శాటిలైట్లు పంపించుకుని తన ప్రయోగాలు తన శాస్త్రాలు చేసుకుని మానేశాడా? ఆయన పంచాంగాలు వేసుకుని తద్దినాలు పెట్టుకోవడం, పండగలు చేసుకోవడం, వ్రతాలు చేసుకోవడం, లేకపోతే వాటికి సంబంధించిన బ్రాహ్మణులు ముక్కు చేసుకోవడం దీంట్లో దిగాడే ఏంటి నాసావాడే ఉన్నా? వాడికి ఏం పని? నాసావాడు చేసేది సాయనం. అది అంతరిక్షంలో జరిగేటువంటి గ్రహాల యొక్క సంచారంతో కూడా సాయనంలో ఉంటుంది. దానికి ఆయనాంశ అనేటువంటి భేదంతో నిరయనానికి మార్చి నువ్వు నీ పంచాంగంలో వాడుకుంటున్నావు. ఈ నిరయన గణితంతో ఆ సాయనానికి సరిపెట్టుకుంటావు. కేవలం సరిపెట్టుకోవడం కోసమే సాయనం. నువ్వు చేసిన గణితం సరిపోతుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడం కోసమే సాయనం. అందుకోసం ఈ నిరయనం దగ్గర నుంచి సాయనానికి చెక్ చేసుకోవడం కోసం మధ్యలో ఆయనాంశ ఎప్పటికప్పుడు మారేది అది. దాన్ని సాధిస్తే పంచాంగంలో గణితాలన్నీ తేడిపోతాయి. దానికోసం కొట్లాటలు ఇప్పుడు దాకా కూడా అయనాంశం మీద పెద్ద పెద్ద చర్చలు, వ్యవహారాలు, పుస్తకాలు, గ్రంథాలు రాసి కొట్టుకున్నారు. దాంట్లో ఏం జరిగిందంటే పొరపాటున చరిత్రతో కూడుకుని కొంత క్యాల్కులేషన్. గణితం నాకు నెంబర్లతో ఉండాలి, న్యూమరిక్స్తో చేయాలి, కానీ చరిత్రతో వరాహమిహిరుడు ఆ రోజుల్లో పుట్టాడు కాబట్టి అప్పటికి అయనాంశ శూన్యకాలం వస్తుంది అని చెప్పేసి ఆ దానికి చరిత్రతో ముడిపెట్టి కొట్టుకున్న కారణంగానే చాలా తేళ్ళ. సరే, కొంతమంది వాళ్ళు మూర్ఖులు అంటారు, కొంతమంది వీళ్ళు మూర్ఖులు అంటారు. ఎవరు మూర్ఖులు కాదు, మొత్తం వింటున్న వాళ్ళు మనం మూర్ఖులు అవుతున్నాం. సరే, ఈ నాసా వాడితో నా పంచాంగం సరిపోతుంది అని చెప్పేసి అంటే వాడంత వెకిలివాడు ఇంకోటి ఉండడు. అదే ఒకటి గమనించుకోండి. అది పక్కన పెట్టేస్తే ఆ రెండోది, మరి ఈ నిరయన పంచాంగం వాడుకుంటున్నాం. ఈ నిరయన పంచాంగం వాడుకునే పద్ధతిలో వాళ్ళు ఆ నాసా వాడి యొక్క సాయన గ్రహాలను తీసుకుని తర్వాత స్విస్ ఆఫ్ మరీస్ అనేది మనకి వర్కింగ్లోకి వచ్చింది. అది పంచాంగం తర్వాత తిథివార నక్షత్రాలు వాటితో బతికేటువంటి జ్యోతిష్వేత్తలు వీళ్ళందరికీ కూడా ఉపయోగపడుతున్నాయి. యాక్యురేట్గా నాసా వాడు సాయన గ్రహాలతో సమానంగా మొత్తం రీసెర్చ్ చేసి zero point zero zero one M M L కూడా తేడా రాకుండా వాడు ర్యాకెట్తో పంపిస్తేనే అక్కడ ఈ ర్యాకెట్లు వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి శాటిలైట్కి సంబంధించినటువంటి సర్వీస్ చేసి రావడం వీలుగా ఉపయోగపడతాయని చాలా యాక్యురసీ మెయింటైన్ చేస్తాడు. దానికోసం చాలా గణితంలో డీప్గా వెళ్తాడు. జ్యోతిష్ శాస్త్రానికి అంత అవసరం లేదని చెప్పి స్విస్ ఆఫ్ మరీస్ వాడు మార్చాడు. అయితే ఈ నాలెడ్జ్ నాకు కూడా లేదు. మారుతి శివరామ శర్మ అని చెప్పేసి ఎంఎస్ చేశాడు అతను యుఎస్లో. అతను ఈ సిద్ధాంత భాగం మీద బాగా రీసెర్చ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇప్పటికి కూడా చాలా డీప్ రీసెర్చ్లోకి వెళ్ళాడు. ఈ పాశ్చాత్య విధానాల మీద అతను పుస్తకం రాశాడు మొత్తం అంతా కూడా. ఆల్ ఆస్ట్రానామికల్ అల్గారిథమ్స్ ఉన్నాయి. తర్వాత మళ్ళీ నారాయణ పురోహిత్ గారి యొక్క గణిత విధానాలు వీటన్నింటినీ కూడా వర్కౌట్ చేసి తేలిగ్గా ఇచ్చేందుకు వీలుగా అందులో ఈ అయనాంశాలతో ఉన్న తేడా పక్కన పెట్టి అసలు నిర్ణయ గ్రంథ గణితాలు తీసుకుని చైత్రపక్ష విధానంతో పంచాంగ గణితం నేర్పేందుకు వీలుగా అందరికీ నేర్పాలని పుస్తకం రాసుకుంటూ వచ్చాడు. వచ్చాక అతనికి ఏమనిపిస్తుంది అంటే అందరూ మేధావులు అయిపోతారు, కష్టపడకుండానే పుస్తకం రాశానని చెప్పి ఆపాడు. కంచి స్వామివారి దగ్గర తీసుకెళ్ళి ప్రజెంట్ చేసి వచ్చాడు కొంత పార్ట్ వరకు, అయినా కానీ ఆపాడు. అది ప్రిపరేషన్ చేసే టైంలో నాకు కూర్చోబెట్టి మొత్తం అంతా కూడా వర్కింగ్ అంతా నాకు నేర్చుకోవాలని కుతూహలం ఉండేసరికి వాళ్ళు ఆస్ట్రానమికల్ అల్గారిథమ్స్లో ఎట్లాగా, నారాయణ పురోహిత్ గారి పుస్తకం ఎట్లాగా, ఇవన్నీ ఎట్లా ఉన్నాయని అత పూర్వం పిడపర్తి హరిప్రసాద్ గారిని ఆయన నాకు తరచుగా ఈ నాసా వాళ్ళ యొక్క క్యాలిక్యులేషన్ సంబంధించినటువంటి వర్కింగ్ అంతా కూడా నాకు దిట్టగా సుదర్శనాచార్య గారిని చెప్పి ఆయన కీర్తిశేషులు అయ్యారు. ఆయనకి నాకు పంపిస్తుండేవాడు. కొంత అవగాహన ఉండగా ఇతని దగ్గర కుర్రవాడి దగ్గర కూర్చుని అసలు ఎందుకు ఇవన్నీ కూడా అని చెప్పి చూస్తే మనకు వాడుకోవడానికి అంత డీప్గా పర్ఫెక్ట్గా zero point zero zero one తేడా కూడా రాకుండా చేసేయాల్సినంత అవసరం మనకు లేదు కాబట్టి అనే ఉద్దేశంతో ఈ ఎఫ్మరీస్లు ఎట్లా మారినాయి, తర్జుమాలోకి ఎట్లా తీసుకొచ్చారు అనేది తీసు చూపిస్తూ ఆ గణితాల్లో ఎంత వర్కింగ్ చేస్తే యాక్యురసీ నాసావాడి క్యాలిక్యులేషన్స్ కూడా వస్తాయి అనేటువంటి విషయాలను కూడా వాళ్ళు రాసినటువంటి విధానాలు చెప్పుకుంటూ వచ్చాడు. చూశాను, మొత్తం తెలుసుకున్నా. మనకి అంత అవసరం లేదని వాళ్ళు ఎంతవరకు చాలని చెప్పి పుస్తకాలు కూడా ప్రిపేర్ చేశారు. ఆ పుస్తకాలు ప్రిపేర్ చేయడంలోనే అంత యాక్యురసీ ఉంది కాబట్టి ఆ పుస్తకం రాసిన వాళ్ళే నాసాతో సంబంధం అక్కర్లేదు అన్నట్టుగా రాసుకొస్తే వీళ్ళు మాకు నాసాతో సరిపోయింది అంటున్నారంటే అంతకన్నా ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయడం అనేది ఇంకోటి లేదు. నీకు కీర్తి పెరగాలంటే చేసుకో, కానీ సబ్జెక్టుకు దూరంగా ఉండేటువంటి అంశాలను ప్రస్తావన చేసి తీసుకొచ్చి చేయకూడదు కదా. ఇలాంటి సిద్ధాంతులు అందరూ కూడా మార్కెట్లో ఉన్నారు ఇవాళ. ఇంకా రెండో రకం సిద్ధాంతులు పంచాంగర్తలుగా బయటకు వచ్చేస్తున్నారు, ఎఫ్మరిస్లతోనూ కంప్యూటర్ ప్యాకేజీలతోనూ తయారు చేస్తూ ఉంటారు. ఇందాక గత మొట్టమొదటి ఎపిసోడ్లో చెప్పాను, విజయవాడి గారెల పిండి అట్ల పిండి తెచ్చుకుని అట్లా వేసుకోవడం అన్నమాట. ఎఫ్మరీస్ ఎవడో తయారు చేసాడు. అసలు సిద్ధాంతంలో గొడవే రవిచంద్రులు సాధించడం కోసం. ఆ సిద్ధాంతంలో ఉన్న గొడవే రవిచంద్రుల కోసం సాధించడం అంటే ఆ గొడవ లేకుండా నువ్వు ఎవడో తీసేసినట్టు రవిచంద్రులు తీసుకొచ్చేసి నువ్వు పంచాంగం చేసి నేను చేసేసానంటే ఇప్పుడు కొత్తగా పంచాంగాల్లో ప్యాకేజీలు వస్తున్నాయి, తిదివార నక్షత్ర యోగకరణాలన్నీ కూడా వచ్చేస్తున్నాయి. అందులో వర్జ్యాలు దుర్ముహూర్తాలు సహా కొన్నిట్లో రావట్లేదు, కొన్నిట్లో వస్తున్నాయి. ఆ వర్జ్యాలు దుర్ముహూర్తాలు రాహుకాలు ఎట్లా కట్టుకోవాలో నేను నా టీవీలో పాఠాలు కూడా చెప్పాను. ఇదే జ్యోతిషం బాలశిక్ష, ముహూర్త బాలశిక్ష వీటిల్లో అలాంటివి కొంత అవగాహన తెచ్చుకుంటే అవి కూడా కట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక మీకు సిద్ధాంతంతో గొడవ తేలుతుందా? నీ దోవ నువ్వు పంచాంగాలు చేసుకుని వెళ్ళిపోతున్నావు. ఎక్కడో ఎఫ్ఎంఎస్ స్విచ్, కంప్యూటర్ మీద స్విచ్ నొక్కితే మొత్తం అంతా ఎన్నాళ్ళకి కావాలంటే అన్నాళ్ళు ఎఫ్ఎంఎస్ వస్తుంది. నువ్వు బతుకుండం కాదు, నీ తాత నీ ముత్తాత ఆ ముత్తాతల తాళంలో వేసిన పంచాంగాలు కాకుండా నీ కింద నీ మనవడు ముని మనవడు ఆ ముని మనవడు కూడా వేసేటువంటి పంచాంగాలు సహా మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ ఈ పంచాంగం చేస్తున్న దాంట్లో ఎప్పటికప్పుడు మార్పులు వస్తాయి, వాటిని సంస్కరించుకుంటూ వెళ్ళాలి అని చెప్పి సిద్ధాంత గ్రంథాల్లో ఉన్నటువంటి అంశాన్ని పక్కన పెట్టి ఒక్కొక్కడు తట్టలు తట్టల పంచాంగాన్ని మార్కెట్కి ఇచ్చేస్తున్నారు. నువ్వు వేసిన పంచాంగంలో అప్పట్లో నేను ఇవాళ కూర్చుని రెండు వేల నేను కూడా ఏంటంటే కంప్యూటర్ మీద వస్తుంది కదా అని చెప్పి ఒకప్పుడు చిన్న పుస్తకం రాశానండి గ్రహ సంచారం మీద. రెండు వేల ఐదు దగ్గర నుంచి రెండు వేల అరవై నాలుగు వరకు ఒక అరవై సంవత్సరాలు గ్రహ సంచారం ఎందుకు వేశానంటే, జాతకం వేస్తున్నప్పుడు నేను అది రెండు వేల మూడు రెండు వేల నాలుగులో విడుదల చేశాను. అప్పటికి ఇంత కంప్యూటర్ ప్యాకేజీలు కానీ, కంప్యూటర్ల అవైలబిలిటీ కానీ, ఎఫ్ఎంఎస్లు కానీ, లేకపోతే నిత్యవారి చక్రాలు కానీ అలవాట్లు అందుబాటులో లేవు. రెండు వేల అరవై నాలుగు వరకు గ్రహచారం కనుక ఉంటే అరవై సంవత్సరాలు ఉంటే జాతకం చెప్పేటప్పుడు ఆ జాతకం చెప్పడానికి అష్టకవర్గులతో కనుక మీరు బ్యాలెన్స్ చేసుకునే రిజల్ట్ ఇవ్వాల్సి వస్తే పక్కన కనుక ఈ నా పుస్తకం కనుక ఉంటే, గ్రహచారం పుస్తకం కనుక ఉంటే దీన్ని జోడించుకుంటూ ఈ దశ అంతర్దశ నడుస్తుంది, ఆ టైంకి ఏ గ్రహ గోచారం ఉంది, ఏలినాటి నడుస్తుందా, అష్టమగురు నడుస్తున్నాడా, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని చెప్పచ్చు. అలాగే అష్టకవర్గ సిద్ధాంతానికి అప్పట్లో చెప్పబోయే సంవత్సరానికి ఉన్నటువంటి గోచారంతో ముడి అవసరం కాబట్టి దాన్ని కూడా బ్యాలెన్స్ చేసి చెప్పచ్చు అనేటువంటి ఉద్దేశంతో నేను దీని మొత్తాన్ని కూడా వర్కౌట్ చేశాను. అందులో స్పెసిఫిక్గా రాశా, నేను ఎట్లా గణితం చేశాననేది మీకు అనవసరం, దీన్ని మీరు ఎట్లా వాడుకోవాలో ప్లాన్ చేసుకోండి అని కూడా రాశాను. అటువంటిదనమాట. అలాంటిది రాసిన తర్వాత నాకు సిద్ధాంతం మీద ఇప్పుడు రీసెర్చ్ వెళుతున్న కొద్దీ అన్నన్ని సంవత్సరాలు పంచాంగం చేయడం తప్పు అనిపించింది. ఎందుకంటే సిద్ధాంతంలో మొట్టమొదటి ఒక మాట ఉంది, ఏమిటిది? రవిచంద్రుల యొక్క గమనంలో ఎప్పుడు మార్పులు వస్తూ ఉంటాయి. ఆ గమనంలో వచ్చిన మార్పులను మీరు గుర్తించి మీరు చేసే పంచాంగంలో సంస్కారాలు మార్చుకోండి అని. నాకు కంప్యూటర్ మీద కొడితే వస్తుంది కదా అయిపోయి నూట యాభై సంవత్సరాలు ముందు ఇచ్చేస్తే రాబోయే యాభై సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి మార్పులు నేను ఎట్లా సరిచేయాలి? చైత్రపక్ష పంచాంగానికి జ్యోతిర్గణితం అనేటువంటి గ్రంథం ఆధారం. ఆ గ్రంథం ప్రకారంగా ఇవాళ అంకెలు వేస్తుంటే సరిపోవట్లేదు అని చెప్పేసి చాలామంది ఇవాళ మరి బాధపడుతూ ఉంటారు. దాని మీద బాగా డీప్గా రీసెర్చ్ చేసిన వాళ్ళందరూ కూడా తేడాలు వస్తున్నాయని, నిజంగా తేడాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏమిటి అంటే అక్కడ బ్రేక్ పడిపోయింది, అక్కడి నుంచి మళ్ళీ లేదండి ఇంకా. ఎందుకంటే అక్కడి నుంచి మళ్ళీ ఈ సిద్ధాంతం మీద అంత రీసెర్చ్ చేసుకురావట్లేదు. అప్పటికే ఎన్సీ లహరి గారు రెండు వేల యాభై వరకు పుస్తకాలు మార్కెట్లో వదిలేయడం, సిద్ధాంతాలు దాని గురించి దాని ఆపరేషన్ నేర్చుకోవడం, పని అయిపోయిందిగా తర్వాత చూద్దాం, ఈ సంవత్సరం పంచాంగం అయిపోయింది నెక్స్ట్ చూద్దాం అంటూ వదిలేశారు ఇంక పూర్తిగా.
మనకి బతుకుదెరువు మార్గాలు పెరిగినాయి స్వతంత్ర భారతం వచ్చాక, ఇంకా టెక్నాలజీ పెరిగింది, కంప్యూటర్లు, క్యాలిక్యులేటర్లు ఇవన్నీ పెరిగినాయి. పెరిగాక మనం రీసెర్చ్ బాగా చేసుకుంటూ రావాల్సిన సమయంలో మధ్యలో ఈ బ్రేక్ పడి దీని మీద రీసెర్చ్ ఆగిపోయి ఇవాళ ఈ పంచాంగాల్లో ఉన్నటువంటి సంస్కారాలని మన వాళ్ళు శాస్త్రీయంగా సంస్కారం చేయడానికి అలవాటు పడాలి. ఇంకా ఈ లోపుగా నాసావాడి యొక్క ఎఫ్ఎన్ఎస్లు వాటి వ్యవహారం వచ్చేసినాయి. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై దగ్గర నుంచి బాగా స్పీడ్గా ఎఫ్ఎన్ఎస్లు కూడా భవిష్యత్ సంవత్సరాలకు సంబంధించినటువంటి విషయాలు, ఈ లోపుగా కంప్యూటర్ల మీద రీసెర్చ్ జరగడం, కంప్యూటర్ ప్యాకేజీలు ప్రిపేర్ అవ్వడం, వీటి మూలంగా మన వాళ్ళు మన సిద్ధాంతం మీద రీసెర్చ్ మానేశారు. అంతే. నువ్వు తప్ప ఒప్ప పక్కన పెట్టి నువ్వు భారతీయ సనాతన గ్రంథం ప్రకారంగా మరి చేస్తున్నావా అని ఒక్కసారి ఎవరైనా సరే ఈ సిద్ధాంతంలో ఉన్నవాడు పంచాంగం పుట్టుకుని రాగానే నువ్వు భారతీయ కరణ గ్రంథాల ద్వారా చేస్తున్నావా, సిద్ధాంత గ్రంథమో కరణ గ్రంథమో ఏదో ఒకటి పుచ్చుకుని చేస్తున్నావా, ఎఫ్ఎన్ఎస్ ప్రకారం చేస్తున్నావా, కంప్యూటర్ మీద చేస్తున్నావా? కంప్యూటర్ మీద చేసేది నేను తీసుకోవచ్చు కదా. రోజు పొద్దున్న వాట్సాప్లో వాటిలో కూడా వచ్చేస్తున్నాయి ఇష్టం వచ్చినట్టు, దానికి సంబంధించిన ప్యాకేజీలు విపరీతంగా వచ్చేస్తున్నాయి. దాని ప్రకారం నేనే చేసుకుంటాగా, నువ్వు చేసేవడం నువ్వు ఈ పేరు వేసుకోవడం ఎందుకు? ఒకసారి ఆలోచించండి. ఈసారి ఎప్పుడైనా సిద్ధాంతాలు కనబడితే మేము గొప్ప సిద్ధాంతాలు అంటే ఏమయ్యా నీ పంచాంగం నువ్వు ఒట్టేసి చెప్పు, ఇది నువ్వు గణితం చేసావా, ఎఫ్ఎన్ఎస్ ప్రకారం చేసావా, లేకపోతే కంప్యూటర్ ప్యాకేజీల ప్రకారం చేసావా? ఏం చేసినా ఒకటి. ఎందుకంటే కంప్యూటర్లు కూడా వస్తున్నప్పుడు ఎఫ్ఎన్ఎస్ ప్రకారం కష్టపడడం ఎందుకు ఇంకా ఈ పాశ్చాత్య విధానానికి? ఇంకా నీకు ఇక్కడ అందరూ కూడా సిద్ధాంతులు అందరూ కూడా పోట్లాడతారు, కానీ వాళ్ళగా వాళ్ళు అర్థం చేసుకునే విషయం, వాళ్ళకి అవసరం లేని విషయం ఏంటంటే మన వ్యవస్థ ఎట్లా బాగుపడుతుంది. ఇందాక ఆయుర్వేదంతో పోలిక చేసి చెప్పా, ఆయుర్వేద మందులతో మనం వాళ్ళు వైద్యం చేస్తుంటే ఈ మందులు తయారు చేయడం, నూరడం, రోగం కనుక్కోవడం ఇవన్నీ కూడా కష్టంగా ఉన్నాయని చెప్పి ఇవాళ ఇంగ్లీష్ వైద్యానికి వెళ్ళిపోతున్నారు. ఆ ఇంగ్లీష్ వైద్యంలో వచ్చేటువంటి టెస్టుల ద్వారా మందులు వేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మన వ్యవస్థ పాడైపోయింది కదా, మన భారతీయ ఆయుర్వేద విధానంలో ఉన్నటువంటి గొప్పతనం పోయిందిగా, పుస్తకాల్లో మిగిలిపోయింది, చర్చల్లో మిగిలిపోయింది, శాస్త్రంలో గొప్పతనం మాత్రం గొప్పదే కాబట్టి అట్లా నిలబడిపోయింది. కానీ సిద్ధాంతం కూడా రేపొద్దున అదే అవుతుంది కదా. ఇప్పుడు ఫైట్ ఎందుకంటే ఎప్పటికీ ఇంకా సిద్ధాంత భాగాన్ని పరిశీలనగా చేసేటువంటి పండితులుగా వాళ్ళని కూర్చొని మాట్లాడుకుని చర్చ చేసేందుకు. అసలు ఈ పండితుల యొక్క చర్చలో ఈ ఎఫ్మరీస్ల ద్వారా పంచాంగాలు చేసేవాళ్ళు, కంప్యూటర్ల ద్వారా పంచాంగం చేసేవాళ్ళు, లేకపోతే కాపీ వేసుకునేవాళ్ళు, వీళ్ళెవరు ఉండకూడదండి. రెండోది, ఈ గణితాల్లో కూడా సిద్ధాంత సంబంధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మొత్తం అంతా కూడా రీసెర్చ్ చేసిన వాళ్ళు మాత్రమే అక్కడ కూర్చుని మాట్లాడుకోవాలి. పంచాంగకర్త కదా అని చెప్పి ప్రతి పంచాంగకర్తని తీసుకొచ్చి అక్కడ ఆ సభలో పెడితే వాడు మాట్లాడాడు, ఏమండి నేను గణితం ఎట్లా చేశానండి, అమృత సంస్కారం ఎట్లా చేశాను, ప్రమిత సంస్కారం ఎట్లా చేశాను, వచ్చేసింది అంటాడు. ఇవన్నీ ఎవరికి కావాలి ఇప్పుడు? అది కరెక్టో కాదో తెలుసుకోవాలి. ఒక్కొక్క కరణ గ్రంథం కొన్నాళ్ళ పాటు కరెక్ట్గా చూపిస్తుంది, అందులో ఉన్న పథకాలు మార్చుకోవాలి. అది మార్చుకోవడానికి మళ్ళీ సిద్ధాంతం మీద అవగాహన కావాలి. లేనివాడు ఇటు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు, ఇచ్చారు కదా అని చెప్పి అదే పద్ధతిలో ఆ పుస్తకం పుచ్చుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. చేస్తుంది ఆ గణకాంతం ప్రకారం వాళ్ళ పథకాలు సరిపోతున్నాయా, నరకంఠైరవం ప్రకారం పథకాలు సరిపోతున్నాయా, గ్రహలాఘవం ప్రకారం సరిపోతున్నాయా అనే విజ్ఞానం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి వాళ్ళు కూడా చర్చలో ఉండకూడదు. వాళ్ళ అలాంటి వాళ్ళు కూడా ఈ చర్చకి పనికిరారు. కేవలం సిద్ధాంత గ్రంథాల మొత్తాన్ని కూడా అందులో ఉన్నటువంటి విషయాలతో కూర్చుని మొత్తం అంతా కూడా చర్చ చేసి మాట్లాడగలిగిన వాళ్ళు మాత్రం కూర్చోవాలి. అది కూడా ఓపెన్ మైండ్తో ఇతను తీసుకున్నటువంటి పుస్తకాలు అందులో ఉన్న విషయాల్ని పుస్తకం పుస్తకం ఎదుర్కొన్న పండితుడు కూడా ఇచ్చేంత దమ్ము, మానసిక వ్యవస్థ, మంచి వ్యవస్థ ఉన్నవాడే కూర్చోవాలి. దుర్మార్గుడైన వాడు, కుత్సితమైన బుద్ధి ఉన్నవాడు, నీచమైన బుద్ధి ఉన్నవాడు, తనకి దొరికిన పుస్తకాలని తనకు ఎదుర్కొన్నటువంటి పేపర్లని పక్క వాళ్ళు కూడా దాచుకునేవాడు, అట్లాంటి వాళ్ళు అందులో సభలో కూర్చున్నా కానీ వన్ సైడ్గా వెళ్ళిపోతుంది చర్చ అంతా కూడా. ఇప్పటికీ కూడా పండితులు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు మాట్లాడుకోవాలి. ప్రతివాడు మార్కెట్లో ఎంత పాపులారిటీ సంపాదించాను, నా పంచాంగం ఇన్ని లక్షల సర్క్యులేషన్ వెళ్ళిపోతుంది, నేను ఇన్ని సంవత్సరాలు పంచాంగం చేసేసాను, లేకపోతే నేను ఇంత అలంకారం చేసుకున్నాను, నేను ఈ పీఠానికి అధి అధిపతిగా ఉన్నాను, పంచాంగ విషయానికి సంబంధించి పండితుడిగా ఉన్నాను అనేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పనికిరారు. ఇది కాదు కావాల్సింది. కూర్చుంటూనే ఆత్మవిమర్శ, నేను సిద్ధాంత గ్రంథాల మీద మాట్లాడగలను, నేను సిద్ధాంత గ్రంథాలు చదివాను అని నిజంగా వాడు తినే అన్నం మీద ఒట్టేసుకుని అట్లాంటి చర్చలో వచ్చి కూర్చుంటే, పూర్వం ఇందాక చెప్పాను సరే మధుర శాస్త్రి గారు కానీ ప్రగతి కృష్ణ శాస్త్రి గారు కానీ వాళ్ళు పైతరాల్లో వాళ్ళు వాళ్ళందరూ కూడా మాట్లాడుకుని తీరు, దానికి సంబంధించిన జ్యోతిష విజ్ఞాన పత్రికలో మధుర శాస్త్రి గారు ప్రింట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ వ్యాసాలు చదివితే మనకి ఇవన్నీ కూడా ఇంత విజ్ఞానం వస్తుంది. ఒక పన్నెండు అంగుళాల పుల్లతో మొత్తం కాలమానాన్ని పైన ఉన్న ఖగోళ విజ్ఞానాన్ని చెప్పినటువంటి మన భారతీయ సనాతన ధర్మాన్ని ఇవాళ కంప్యూటర్లో వచ్చేస్తున్నాయి, ఎఫ్ఎంఎస్లో వచ్చేస్తున్నాయి అని చెప్పి వాటిని అనుష్ఠిస్తూ ఆ పంచాంగం తీసుకెళ్ళి మార్కెట్లో నా యొక్క గొప్పదనాన్ని చాటుకోవడం కోసం అనే ఉద్దేశంతో బయట మార్కెట్లో ఎవడో పబ్లిషర్ అంటే పెట్టుకుని మార్కెట్లో పంచాంగాలు చేసేసి మార్కెట్కి వచ్చేసి వ్యవస్థ పాడైపోతుంది అనేటువంటి ఇది కూడా లేదు. దీంతోడు పండగ తేడా వస్తే కొంతమంది ఏం చేస్తూ ఉంటారు సార్, వెంటనే ఇక్కడ చర్చలో ఉంటారు, ఓహో ఇది పండగ తేడా వచ్చింది, ఇది మనం ధాటిగా ఎదుర్కోవాలి, గవర్నమెంట్ సెలవు ఎట్లయినా మార్పించాలి అని చెప్పి ఆ ఎండోమెంట్స్ ఆఫీసుల చుట్టూ తిరిగి అక్కడ అధికారులను పట్టుకుని వీళ్ళ ద్వారా పైకి పంపించి ఇదిగో మా శాస్త్ర ప్రకారం ఇట్లా వస్తుంది, మాదే కరెక్ట్ అని చెప్పి చెప్పించి సెలవులు మార్పిస్తూ ఉంటారు కొంతమంది. ఏమిటిది సిద్ధాంత గొడవ, వ్యవహార గొడవ? ఇది ఈ సిద్ధాంతుల గొడవ అనేది చివరికి అటు చేసి ఇటు చేసి సబ్జెక్ట్ మీద అనే మాట పోయి వచ్చింది. ఈ రవిచంద్ర సాధన దాంట్లో వచ్చేటువంటి భేదాలు, ఎప్పటికప్పుడు కాలంలో వచ్చే మార్పులు, వాటి గురించి చర్చలు పోయినాయి. ఎవరు సభల్లో కూడా చేసుకోవడం మానేశారు. ఇప్పుడు మళ్ళీ రావాలి, రావాలనేటువంటి పండితులు మాత్రం కూర్చోవాలి. అటువంటి పండితులకి పీఠాధిపతులు కూడా ఎంకరేజ్ చేయాలి. ఒరే బాబు, మీరు ఇక్కడికి వస్తున్నారంటే ప్రమాణం చేసి కూర్చోవాలి, నేను సిద్ధాంత గ్రంథాలు చదివానండి, సిద్ధాంత గ్రంథాలు గురువు దగ్గర పాఠం చెప్పుకున్నానండి అని. ఎందుకంటే ఇప్పటికీ యూనివర్సిటీలో, రాష్ట్రీయ విద్యాపీఠ లాంటి యూనివర్సిటీల్లో మరి ఆ సిద్ధాంత సంబంధమైనటువంటి విషయాలను ఇంకా పాఠం చెప్తున్నారు. నేను పిడపర్తి ఆయన అనుకోండి, ఒక ఆయన మన యూట్యూబ్లో కూడా పాఠం చెప్పారు. సూర్య సిద్ధాంతం మొత్తం అంతా కూడా హిందీలో కంప్లీట్గా ఏ టు జెడ్ చెప్పారు. తర్వాత మళ్ళీ తెలుగులో స్పష్టాధికారి మధ్యమాధికారి చెప్పారు. ఇంకా ఇట్లాగా చాలామంది వాళ్ళ వాళ్ళ పంచాంగ గణితాలని యూట్యూబ్లో పాఠాల్లో పెట్టారు. చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. సిద్ధాంతం మీద ఇంకా బతికుంది సిద్ధాంతం భారతదేశంలో, కానీ కూర్చుని మాట్లాడుకుని చర్చలు చేసుకునేందుకు అవకాశం ఉంది. అట్లాంటి చోట ఈ మధ్యకాలంలో ప్రతి చర్చకి సభకి కూడా పెద్ద పెద్ద సభల్లో, పెద్ద పెద్ద పీఠాల సభలు కూడా పండగల యొక్క తేడా వస్తే సరిచేద్దాం వెళ్తుంటే ప్రతి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
నువ్వు గణితం చేస్తే చేసావు, ఒక గణకానందం గ్రంథం పెట్టుకుని ఒకవేళ ఉదాహరణగా ఎవరైనా పంచాంగం చేశాడు అనుకోండి, చేస్తే చేసావు, నీ గణకానందం ప్రకారం ఇప్పుడు కరెక్ట్ అని ఎట్లా నిర్ధారణ చేస్తావు నువ్వు? అది చేసే నాలెడ్జ్ నీకుందా? నువ్వు ల్యాబొరేటరీ ఇన్ఛార్జ్ లాంటి వాడివే, కేవలం నీకు ఇచ్చిన శాంపుల్ ప్రకారం, ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం బ్లడ్ షుగర్ ఉందా లేదా చెప్పేవాడివే. కానీ ఆ షుగర్ ట్రీట్మెంట్ వెనకాల డాక్టర్ దానికి సంబంధించి థియరీ చదివినవాడు ఉన్నాడు. నువ్వు అలాంటి థియరీ చదివావా? చదివితే కనుక నువ్వు కూడా చర్చలో కూర్చో, మాటకి రా, రావట్లా. ఎంతసేపు మేము ఆ స్వామివారి దగ్గర మేము ఇట్లా పంచాంగం తీసి వెళ్ళి చూపించాం, ఈ స్వామివారి దగ్గర వెళ్ళి పంచాంగం చూపించామని చెప్పి వాళ్ళ ఫోటోలు వేసుకుని పంచాంగాలు అమ్ముకోవడానికి అయిపోయారు తప్పితే సిద్ధాంతం మీద, సంస్కారాల మీద, మనం మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి సంస్కారాలతో కూడిన పంచాంగాల మీద ఇంత చేసి మళ్ళీ ఇందాక చెప్పాను గతంలో నేను, మన ఆస్ట్రనామికల్ అల్గారిథమ్స్, లేకపోతే నారాయణ పురోహిత్ గారి పుస్తకం, ఇట్లాంటి పాశ్చాత్య విధానాలతో ఉన్న పుస్తకం. అంటే నారాయణ పురోహిత్ గారి పుస్తకంలో నాలుగైదు శ్లోకాలు రాసి ఉన్నాయి, ఉంది కదా అని చెప్పి అది భారతీయ సనాతన ధర్మం అనుకోవడానికి లేదు. అది మన పంచాంగం చివరికి వస్తుంది, తిథివార నక్షత్రాలతో పంచాంగం వస్తుంది, గ్రహణం వస్తుంది, సూర్యోదయ సూర్యాస్తమాలు వస్తాయి, కానీ విధానం వేరు. ఏమండి మైదాపిండి బిస్కె పంచదార ఇచ్చాం కదా, గోధుమ పిండి పంచదార ఇచ్చాం కదా అంటే మనం ఏం చేస్తామంటే గోధుమ రొట్టెలు వేసి స్వామివారికి నివేదన చేస్తాం మన ప్రాచీన విధానంలో. బిస్కెట్లు కూడా ఆ పిండితో చేశారు కదా అని తీసుకెళ్ళి నివేదన పెడతామా? పెట్టట్లేదుగా. అలాగే మనం మన విధానం వైద్యమే కదా అని చెప్పి ఇంగ్లీష్ వైద్యం ఇంగ్లీష్ వైద్యమే, ఆయుర్వేదం వైద్యం ఆయుర్వేదం వైద్యమే, దేని గొప్ప దానిదే. మనం ఆయుర్వేదాన్ని కాపాడుకోవాలని ప్రయత్నంలో ఉన్నాం కదా. అలాగే ఇప్పుడు మన సనాతన ధర్మం ప్రకారంగా వచ్చిన పాశ్చాత్య విధానం పక్కన పెట్టి మన ధర్మం ప్రకారంగా పంచాంగాలు వెళ్ళాలి అనే దాని మీద వెళ్ళాలి. అందుకోసం చెప్పి ఈ అఫ్మరీసులు వాళ్ళ కోపం వచ్చినా సరే అయ్యా నన్ను శాపాలు పెట్టద్దు, ఎందుకంటే ఈ పంచాంగంతో కొంత జపం చేసుకుంటారు, వాళ్ళని విమర్శించామనుకుని వాళ్ళు వెంటనే గిల్లుకుంటారు. నేను ఎవరిని విమర్శించట్లా, ఫస్ట్ ఎపిసోడ్లో ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పా, వ్యవస్థను కాపాడుకునే ప్రయత్నంగా మనం ఏం చేయాలని దానికోసం చెప్పి మాట్లాడే విషయంలో మీరు శాపాలు పెట్టద్దు. ఈ శాపాలు పెడితే మళ్ళీ మీకే తగులుతాయి. మీరు చేయాల్సిన ఏంటంటే సిద్ధాంతాన్ని సిద్ధాంతంగా పరచండి. మీకు సిద్ధాంతం తెలియనప్పుడు సభలు నిర్వహించడం. ఈ మధ్య కొత్తగా ఎప్పటికప్పుడు ట్రెండ్ మారిపోతుందండి, మార్కెట్లో ట్రెండ్ మారిపోతుంది, సిద్ధాంతుల యొక్క జిమికులు చాలా మారిపోతున్నాయి. ప్రతివాడు సభ పెట్టేస్తున్నాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏంటంటే నేను సభ పెట్టాను, సిద్ధాంతులందరినీ పిలిచాను అని వాడు డమ్ముకేసినాడు. మా గురుగారండి సిద్ధాంతులందరినీ పిలిచి సభ పెట్టారు, ఆయన చాలా పెద్ద పండితుడండి మా గురుగారు అని ఆ చుట్టుపక్కల ఆయన అనుయాయులను చెప్పుకుంటూ ఉంటారు. ఆయన మార్కెట్ పెరుగుతుంది. దానికోసం ఇప్పుడు సిద్ధాంతులందరినీ కూడా ఓ పావులాగా వాడుకునేవాళ్ళు, ఓ సంస్థలు కమిటీలు ఇవి పెట్టేసి వాళ్ళకు ఓ హెడ్గా ఉండడం, దానికి పైన కూర్చోవడం, వీళ్ళు వీళ్ళు మార్కెట్లో పెద్దవాళ్ళగా చలామణి అయిపోతే వాళ్ళ పంచాంగాల సర్క్యులేషన్ పెంచుకుంటూ వ్యాపారం చేస్తున్నారు చివరికి గ్రహాలతో. భారతదేశంలో భగవద్గీత, అగ్నిహోత్రం, పంచాంగం మూడే మార్కెట్ అవుతున్నాయి. వాళ్ళ వాడకంలో శాస్త్రీయంగా లేనివి, అందులో ఇది ఒకటి అయిపోయింది. కాబట్టి ఈ పాశ్చాత్య విధానాలు అనేదానికి మీరు ఒక అడ్డు పెట్టేసి సాంప్రదాయంగా భారతీయ గ్రంథాలని సంస్కరించి మనం తీసుకురావాలా లేదా? జ్యోతిర్గణితంతో మరి అప్పటిదాకా పంతొమ్మిది వందల యాభైలో అరవైల దాకా కూడా గణితం సరిపోయిందని చెప్పి దాని గణితం ప్రకారం తీసుకుని అరవైలో డెబ్బైలో కూడా వచ్చినట్టున్నారు. ఆ తర్వాత సరిపోవట్లేదని పక్కన పెట్టారు. సరిపోయినప్పుడు దాన్ని సంస్కరించాలి కదా, అటువంటి విధానాలను సంస్కరించాలి కదా. అయితే ఆ జ్యోతిర్గణితంలో కానీ గ్రహ సాధనా కోష్టకాల్లో కానీ యూరోపియన్ అని రాసి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి విధానాలు కూడా కొన్ని తీసుకోవడం అని చెప్పేసి ఈ దీన్ని మనవాళ్ళు ఏం చేశారంటే ఈ సిద్ధాంత గ్రంథాల్లో ఈ సూర్యగమనం, చంద్రగమనాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా మనకి యాక్యురేట్గా మనం వేసే అంకెలకు సరిపడా రావడం కోసం చెప్పేసి కొన్ని యంత్రాలని కొన్ని సృష్టించారు. యంత్రాలంటే మనకి కర్మాగారాల్లో కనబడే యంత్రాలు లాంటివి కాదు, అన్ని పుల్లలు, చెక్కలు, తాళ్ళు, రాళ్ళు ఇవే. వాటితో ఈ యొక్క ఖగోళంలో ఉన్న గ్రహగమనాలని క్యాలిక్యులేట్ చేసే విధానాలని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆ విధానాలన్నింటినీ కూడా ఈ మధ్యన ఒక కుర్రవాడు మన ఆంధ్రదేశంలో ఎల్ఎస్ సిద్ధాంతి గారు అని చెప్పి ఆయన కొంచెం ఎక్కువ స్థాయిలో మరి రీసెర్చ్ చేస్తున్నట్టుగా బయట వినికిడి, నేనైతే చూడలేదు ప్రత్యక్షంగా. అలాగే ఈ వేధ చేసేటువంటి విషయంలో రోజు నీడ తీసుకుని దాని ద్వారా క్యాలిక్యులేట్ చేసే విషయంలో చలబల్లు అంక శ్యామసుందరం గారు అని చెప్పి ఆయన కొంతమంది విద్యార్థులను తయారు చేశారు. ఆ నీడ కనుక్కున్న తర్వాత గణిత విధానం ప్రకారంగా భారతీయ విధానంలో తర్వాత ఏం చేయాలనేది శంకరమంచి వారు మీకు రోజు టీవీలో గోచార ఫలితాలు చెప్తుంటారు. వాళ్ళ అబ్బాయి కూడా ఈ యొక్క విధానాల మీద రీసెర్చ్ చేసుకుని వచ్చారు. మారుతి శివరామ శర్మ అని చెప్పి విజయవాడలోనే ఉంటాడు, సత్యనారాయణపురంలో. అతను కూడా దీని మీద రీసెర్చ్ చేసి ఏ రోజుకి ఆ రోజు క్యాలిక్యులేషన్స్ తీసుకుంటూ కొన్నాళ్ళు దాని మీద కూడా రీసెర్చ్కి వెళ్ళాడు. ఈ యంత్రాలు వేధ చేయాలి, దీన్ని మనం కనుక్కోవాలి, మనం పాశ్చాత్య విధానం ప్రకారంగా అతను అలాంటి బుద్ధిమంతులు ఇందా చెప్పిన పిల్లలందరూ కూడా వీళ్ళందరూ కూడా దీన్ని పాశ్చాత్య విధానంలో పంచాంగం అంటే మనం శాస్త్రీయ విధానానికి రావడానికి ఏం చేయాలని దాని మీద ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు. అయితే వీళ్ళందరూ ఆ గణితాన్ని ఎట్లా చేస్తున్నారు అని నాకు తెలియదు, కానీ వీళ్ళందరూ చేస్తుంది ఏమిటి అనేది వాళ్ళు వాళ్ళు చేసే ఫోటోలు మార్కె మన వాట్సాప్లో గ్రూపులో పెట్టడం మూలంగా చూడడం జరిగింది. వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. అసలు అంటూ అసలు ఏమీ తెలియకుండా మాట్లాడే వాళ్ళకంటే కూడా వీళ్ళు చాలా గొప్ప. ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాను సరే, నేను ఎన్సీ లహరి పంచాంగాన్ని వాడతానని చెప్పి ఆయన తెలిసి తెలియని మాటలను పిచ్చి మాటలను మాట్లాడాను. అట్లా కాకుండా అసలు అంటే సిద్ధాంతం ఏంటి, భారతీయ విధానం ప్రకారం దీన్ని ఎట్లా కనుక్కోవాలి. ఎన్సీ లహరి గారు రెడీమేడ్ ఫుడ్ ఇచ్చేశాడు. ఆ రెడీమేడ్ ఫుడ్ని మళ్ళీ మనం తయారు చేసుకోవాలి, ఫుడ్ని ఎట్లా చేయాలి. ఇక్కడ పంచాంగం కూడా రెండు రకాలండి, సరిపెట్టడం, సాధించడం. ఆ జ్యోతిర్గణితం ఒకవేళ సరిపోవట్లేదు అనుకోండి, ఇవాళ క్యాలిక్యులేషన్ సరిపడా దీన్ని ఎక్కడెక్కడ మార్పులు చేస్తే ఇవాళ గణితం వస్తుంది అని చెప్పేసి మన వాళ్ళు చాలామంది సరిపెట్టేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు ఈ మధ్యకాలంలో. ఇది నువ్వు ఎట్లా సరిపెట్టావు అని నాసా వాడు ఇచ్చిన క్యాలిక్యులేషన్స్, లేకపోతే స్విస్ మెస్మరీస్ వాడి క్యాలిక్యులేషన్స్, లేకపోతే కంప్యూటర్లో వచ్చే క్యాలిక్యులేషన్తో ఆ దాంతో సరిపోయింది లేదా చెక్ చేసుకుంటాం, అంతే కదా. అసలు వాడు ఇచ్చింది కరెక్ట్ కాదు, నీకు ఎట్లా తెలుస్తుంది? నాసా వాడు పొరపాటు పడ్డు, కానీ వాడు పొరపాటు ఇచ్చాడేమో. నాసా వాడు క్యాలిక్యులేషన్స్ డైరెక్ట్గా మనం వాడుకోవట్లేదు, మీకు గతంలో కూడా చెప్పాను ఇంద ఈ ఎపిసోడ్లలో. కాబట్టి మనం చేస్తుంది తప్ప ఒప్ప నీకెట్లా తెలుస్తుంది అంటే ఇది మరొక విషయంలో మరొక ఎపిసోడ్లో దీంట్లో వెళ్దాం.